TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లిలో ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి A S R all India men's day and night volleyball పోటీలు నిర్వహించనున్నట్లు ఏఎస్ఆర్ వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షుడు ఉప్పలగుప్తం మాజీ జడ్పీటీసీ దేశంశెట్టి లక్ష్మీనారాయణ తెలిపారు. సోమవారం అమలాపురంలోని tdp పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉప్పలగుప్తం గ్రామానికి చెందిన tdp సీనియర్ నేత స్వర్గీయ అరిగెల శ్రీరంగయ్య పేరిట ఏర్పాటు చేసిన ఏఎస్ఆర్ వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి మార్చి ఒకటవ తేదీ వరకు వాలీబాల్ పోటీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా ఐదు రాష్ట్రాల నుండి ఆరు జట్లు ఈ పోటీలో తలపడనున్నారని వెల్లడించారు. పోటీలో చివరి రెండు రోజుల్లో మూడు మహిళా టీములను కూడా నూతనంగా పరిచయం చేయబోతున్నట్లు ప్రకటించారు. పోటీలు నిర్వహించడానికి ఆర్థిక సహకారం అందించిన కోనసీమ ప్రముఖులకు, వివిధ సంస్థలకు కృతజ్ఞతలు తెలిపారు. క్రీడలను ప్రోత్సహించాలనే సదుద్దేశంతో తాము ఏర్పాటు చేసిన ఈ పోటీలను కోనసీమ ప్రజలందరూ వీక్షించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని లక్ష్మీనారాయణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వాలీబాల్ టోర్నమెంట్ అసోసియేషన్ అని చెప్పి ఒక అసోసియేషన్ని మనం గత నెల జనవరి ఇరవై ఆరో తారీఖున పత్రికాముఖంగా అనౌన్స్ చేయడం జరిగింది. ఆ రోజు మనం అందరూ అందరికీ మేము చెప్పింది ఏంటంటే, ఈ ప్రాంతంలో ఈ గొల్లవెల్లిలో గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ వాలీబాల్ టోర్నమెంట్ అనేది పెద్ద ఎత్తున ఫస్ట్ అది జిల్లా స్థాయిలో ప్రారంభమై రాష్ట్ర స్థాయికి అలాగే జాతీయ స్థాయికి ఎదగడం జరిగింది. పెద్దలు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు రాజప్ప గారి యొక్క ఆధ్వర్యంలో సుమారు నాలుగైదు సంవత్సరాలు చాలా భారీగా మెన్ అండ్ ఉమెన్ టోర్నమెంట్ ఇక్కడ గొల్లవెల్లిలో జరగడం జరిగింది. తదుపరి వైసీపీ ప్రభుత్వంలో దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఏ విధమైన సపోర్టు లేకపోవడం వల్ల ఆ యొక్క సంఘం నిర్వీర్యమై ఆగిపోవడం జరిగింది. మరలా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మన హరీష్ గారు, ఆనందరావు గారు, రామబాబు గారు, సోమబాబు గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా నేను అందరినీ కలిసి ఈ విధంగా ఇక్కడ జరిగిన టో జరగ గతంలో జరిగిన టోర్నమెంట్ మళ్ళీ రీఆర్గనైజ్ చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి అని అడిగినప్పుడు వారందరూ కూడా చాలా సంతోషించి మమ్మల్ని ప్రోత్సహించి ఈ యొక్క సంఘం అరిగెల నానాజీ గారు, నేను, అరిగెల నరేషు, మద్దించెట్టి సురేషు, సలాది నాగరాజు, ఇలా సుమారు ముప్పై మంది ఒక కమిటీగా ఏర్పడి ఈ సంఘాన్ని మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది. స్వర్గీయ కీర్తిశేషులు అరిగెల శ్రీరంగయ్య గారు, వీరు తెలుగుదేశం పార్టీ మొట్టమొదట ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశానికి కట్టుబడి ఆయన మరణం వరకు కూడా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలో శ్రమించిన వ్యక్తి. ఈయన మన గొల్లపల్లి సూర్యరావు గారికి, బుచ్చిమహేశ్వరరావు గారికి, రాజప్ప గారికి కూడా గురువు లాంటి వ్యక్తి. ఆయన పార్టీని ఎప్పుడు కూడా ఆయన ఇంటి దగ్గర పెట్టుకుని గొల్లపల్లి సెంటర్లో ఇంటి దగ్గర పెట్టుకుని పోషించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మరణానంతరం ఆయన పేరు మీద, ఇది ఆయన పేరు చిరస్థాయిగా ఉండాలని చెప్పి ఆయన పేరు మీద ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ టోర్నమెంట్ని కూడా చాలా చక్కగా నిర్వహించే నిర్వహించడానికి మేమందరూ కూడా నిర్ణయించుకుని పెద్దలు రమణబాబు గారు రండి, రమణబాబు, సోమబాబు గారు, ఆనందరావు గారు, హరీష్ గారు, మన మంత్రి సుభాష్ గారు అందరూ కూడా నన్ను చాలా చక్కగా ప్రోత్సహించి చేయమని చెప్పడంతో ఇది ప్రారంభించడానికి సాహసించాం. దీనికి ఇది చాలా ఖర్చుతో కూడుకునే వ్యవహారం కాబట్టి ఆ గతంలో జరిగిన స్థాయికి ఏమాత్రం తగ్గకుండా దానికంటే ఇంకా ఉన్నత ప్రమాణాలతో ఇంకా ఉన్నత స్థాయిలో ఇంకా మంచి క్రీడాకారుల్ని తీసుకొచ్చి ఇది నడపడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికి ప్రధానంగా డబ్బులు అవసరం కాబట్టి, దాతలు అవసరం కాబట్టి, ముఖ్యంగా రైస్ మిల్లర్స్, నేను రైస్ మిల్లర్ని కాబట్టి ఆ సంఘంలో ఉన్నాను కాబట్టి రైస్ మిల్లర్స్ ఎక్కువ మంది దీనికి సపోర్ట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. అలాగే మన ప్రాంతంలో మన బీవీసీ విద్యా సంస్థలు కానీ, అలాగే నందెపు బాలాజీ గారు కానీ అందరూ కూడా పెద్దలు, అటువంటి పెద్దలు సొసైటీలో ఉన్న పెద్దలందరూ కూడా, ఉదాహరణకి రెండు పేర్లు చెప్తాను, ఇంకా చాలామంది పెద్దలు మమ్మల్ని ప్రోత్సహించి ఇది ఆగిపోయిన టోర్నమెంట్ని మళ్ళీ మీరు స్టార్ట్ చేయడం చాలా మంచిది, చాలా సంతోషం, మేము అందరూ సపోర్ట్ చేస్తామని చెప్పడంతో ధైర్యంగా మేము ముందుకు రావడం జరిగింది. సుమారు ఆరు పెద్ద టీములు వస్తున్నాయండి. ఒకటి కస్టమ్స్ ముంబై, రెండు ఇన్కమ్ ట్యాక్స్ అహ్మదాబాదు, మూడు N C O E Trivandrum, Eastern Railways West Bengal, Indian Bank Chennai, I C F Tamil Nadu. ఈ మెన్స్ నుంచి మంచి టీములు వస్తున్నాయండి. సరదాగా ఇంట్రడక్టరీ లాగా ఒక మూడు టీములు విమెన్ టీములు ఆఖరి రెండు రోజులు ఎంటర్టైన్మెంట్లో ఉంటుందని చెప్పి పెట్టడం కూడా జరిగింది. ఇది ఆల్రెడీ మేము అనౌన్స్ చేసిన దాంట్లో లేదు, పెద్దలకి కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. ఆనందరావు గారికి అది ఇంకా తెలియదు. అది వారు మమ్మల్ని సంప్రదించారు. తమిళనాడు కానీ కర్ణాటక కానీ తెలంగాణ కానీ వాళ్ళ మహిళా టీములు మేము ఖచ్చితంగా గొల్లవెల్లి మంచి వేదిక, మేము వచ్చి ఆడదామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా అడగడం జరిగింది. సరే, మేమైతే షెడ్యూల్లో లేదు కానీ మేము అడ్జస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం పెద్దలు చెప్పి అని చెప్పడం జరిగింది. ఈ రకంగా ఆ ప్రాంతంలో ఎక్కడైతే గొల్లవెల్లి, ఉప్పలగుప్తం మండలం, మన అమలాపురం ఈ సెగ్మెంట్లో, ఈ కోనసీమ జిల్లాలో చాలా మంచి కార్యక్రమం ఇది. చాలామంది దీని నుంచి స్ఫూర్తి పొంది గతంలో పెద్ద పెద్ద క్రీడాకారులుగా పరిణితి చెందారు. మన స్వర్గీయ కీర్తిశేషులు కాశీ గారు కూడా ఆ గొల్లవెల్లిలో ఈ టోర్నమెంట్ కోసం ఎంతో కృషి చేసి వారి టైంలోనే ఇది ప్రారంభించింది. దాన్ని ఆయన ఆయన కృషితోటి ఇది ఎదిగింది. కాబట్టి ఈసారి ఈ కార్యక్రమాన్ని మనందరూ కూడా ఆయనకి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి ఆయనకి ఘన నివాళులు తద్వారా అందించాలని చెప్పి మేమందరం సంకల్పించడం జరిగింది. ఒకనొక సందర్భంలో ఆయన మరణ వార్త తెలిసిన వెంటనే మనం దిగ్భ్రాంతికి గురై ఇది ఆపుదామా ఏంటని అనిపించినప్పుడు ఆయన ఆత్మ ఇది జరగాలని కోరుకుంటుందని ఆశించి ఆయన ఆత్మశాంతి కోసం ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ చేయాలని చెప్పి మేమందరం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దీనికి పత్రికా విలేకరులుగా మిమ్మల్ని, ప్రజలను అందరినీ కోరుకునేది ఏంటంటే మీ నుంచి మాకు పూర్తి సహకారం కావాలి. ఎందుకంటే ఏ న్యూస్ అయినా సరే పది మందికి తెలిస్తేనే అది ప్రాచుర్యంలోకి వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అందరినీ మేము అభ్యర్థిస్తున్నాం, దీన్ని అందరికీ తెలిసేలాగా ప్రచురించమని, మీడియాలో వేయమని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా, దీన్ని మేము ఎప్పుడూ కూడా సక్సెస్ఫుల్గా నడిపి ఈ టీం కంటిన్యూ అయ్యి సక్సెస్ఫుల్గా కంటిన్యూగా ఎప్పుడు నడుపుతామని చెప్పి చెబుతా. దీంట్లో ఏ విధమైన వేరే దుర్వినియోగం కానీ ఇంకోటి కానీ ఏ విధమైన వాటికి తావు లేకుండా ఉంటుందని చెప్పి మీ అందరికీ ప్రామిస్ చేస్తా. దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి మీరు సహకరించమని చెప్పి మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటా సెలవు తీసుకున్నాను సార్. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.